లేపాక్షి ఆలయంలో ఒక రాతి స్తంభం ఉంది. అది గాలిలో తేలుతున్నట్టుగా కనిపిస్తుంది. భూమిని తాకకుండా నిలబడ్డట్టుగా అనిపిస్తుంది. స్తంభం కింద బట్ట పెట్టినా, కాగితం పెట్టినా, ఏది పెట్టినా సులభంగా వెళ్లిపోతుంది. అందుకే ప్రజలు ఇది మాయా అని అనుకుంటారు. ఒక బ్రిటిష్ ఇంజనీర్ కూడా ఇదేమీ కావాలని కట్టిన అద్భుతం కాదు అని, ఇది తప్పుగా నిర్మించారు, ఇంకా నిర్మాణ లోపమేమో అనుకుని స్తంభాన్ని కొంచెం కదిలించాడు. అయితే అప్పుడు మొత్తం మండపం స్వల్పంగా కంపించింది. పక్కనున్న 69 స్తంభాలు కూడా కదిలాయి. అతను అక్కడే షాక్ అయి తను చేసిన ప్రయత్నం ఆపేశాడు. అసలు రహస్యం ఏమిటంటే ఈ స్తంభం గాల్లో తేలడం లేదు. టన్నుల బరువున్న ఈ 20 అడుగుల రాతి స్తంభం కేవలం ఒక చిన్న మూల మీద అతి ఖచ్చితంగా బ్యాలెన్స్ చేసి పెట్టారు. కాంతి, నీడ, యాంగిల్ ఇలా సెట్ చేశారు కాబట్టి మన కళ్ళకి గాలిలో వేలాడుతున్నట్టు కనిపిస్తుంది. Zero gap, zero glue, pure engineering masterpiece. కాబట్టి ఇది మాయ కాదు, ఇది మన పూర్వీకులు చూపిన అద్భుతమైన విజ్ఞానం. మనకి రహస్యంలా కనిపించే ప్రతి విషయం వెనుక అప్పటి ఇంజనీర్ల తెలివి, టెక్నిక్ ఇంకా వాళ్ళ స్కిల్స్ దాగి ఉన్నాయి.